హాయ్, హలో, నమస్తే. మొదటిసారిగా do or die చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రామాణికమైనటువంటి పుస్తకాలతో పోలీస్ కానిస్టేబుల్ key objections ఇచ్చినట్టుగా పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ప్రధానంగా తెలంగాణలో రోమన్ నాణాలు దొరికిన ప్రదేశం ఏది అన్నప్పుడు మెదక్, నల్గొండ లాంటివి కూడా ఆన్సర్లు అవుతున్నట్టుగా ఈ తెలంగాణ చరిత్ర సంస్కృతి పోటీ పరీక్షల ప్రత్యేకం తెలుగు అకాడమీ పుస్తకంలో ఉన్నట్టుగా దానిని అభ్యర్థులు చాలామంది ఆబ్జెక్షన్ చేసినట్టుగా అర్థమవుతుంది. ప్రధానంగా రోమన్ నాణాలు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు, అత్తిరాల, కడప జిల్లా, అమరావతి, నాగార్జునకొండ, వినుకొండ, చేబ్రోలు, ఒంగోలు, నంద్యాలలో, అదేవిధంగా తెలంగాణలో నల్గొండ జిల్లాలోని గొట్టిపర్తి, అక్కెనపల్లి, కరీంనగర్ జిల్లాలో నుస్తులాపూర్, పెదబంకూరు, ఖమ్మం జిల్లాలో నాగురుపురపాల్లో ఇవి విరివిగా దొరుకుతున్నట్లు ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంటుంది తెలుగు అకాడమీ కాబట్టి ఇది మొదటి ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న విషయంలో కూడా ఆ రెండవ ప్రోలిన కాలంలో హనుమకొండ సిద్ధేశ్వర ఆలయం, పద్మాక్షి ఆలయం, ఓరుగల్లో స్వయంభూ దేవాలయం, కేశవాలయం నిర్మితమైనట్టుగా, సో పదకొండు వందల అరవై రెండులో తనను స్వతంత్ర ప్రభువుగా ప్రకటించుకున్నట్టుగా రుద్రదేవుడు ఇవి కట్టించినట్టుగా పర్టికులర్గా తెలంగాణ చరిత్ర చరిత్ర సంస్కృతి రాష్ట్ర అవతరణ ఉద్యమాలకు సంబంధించినటువంటి అడపా ధ్యానవల్లి సత్యనారాయణ సార్ రాసినటువంటి పుస్తకం ఏదైతుందో దానిని తెలుగు అకాడమీ పర్టికులర్గా మన టీఎస్ఎల్పిఆర్బికి ప్రామాణికమైనటువంటి పుస్తకంగా పెడుతున్నట్టు అర్థమవుతుంది. ఇక మరొక ప్రశ్న చూస్తే ఇక మరొక ప్రశ్నని పరిశీలిస్తే ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపిస్తూ ఉస్మాన్ అలీఖాన్ ఫర్మానా జారీ చేసిన రోజుకు ప్రామాణిక పుస్తకంగా ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పాఠ్యగ్రంథంలో చరిత్రకు సంబంధించి ఆ పర్టికులర్గా ఆబ్జెక్షన్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఉస్మానియా యూనివర్సిటీలో పద్నాలుగు వందల ఎకరాల్లో స్థాపించడానికి ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆగస్టు ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది అని రాజశాసనాన్ని జారీ చేసినట్టుగా ఇందులో కనిపించడం జరుగుతుంది. తర్వాత కాలంలో మరొక శాసనాన్ని కూడా జారీ చేసినట్టు కనిపిస్తుంది. ఇక మరొక ప్రశ్న కనిపిస్తుంది. కళ్యాణి చాళుక్యుల కాలంలో ప్రసిద్ధ సైనిక కేంద్రంలో పటాన్ చెరువు కూడా ఒకటి అని పెట్టడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు శనిగరం, పటాన్ చెరువు రెండు ఆన్సర్స్ కావడం వల్ల కొంతమందికి ఇది ప్రశ్న రూపంలో మా పెట్టని వాళ్ళకు కూడా మార్కు రూపంలో రావడానికి అవకాశం ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇక మరొక ప్రశ్న కనిపిస్తుంది. పెరిడాక్సిన్, ప్లాస్టోసైనిన్, మధ్య పట్టలిక, క్లోరోఫిల్ అని. సో మొత్తానికి కిరణజన్య సంయోగ క్రియకు సంబంధించినటువంటి ఒక ప్రూఫ్ అయితే దీనికి జత చేస్తూ దీన్ని కూడా ఆబ్జెక్షన్ చేయడం జరిగింది. బట్ ఇది ఏ పుస్తకంలో ఉన్నది పీడిఎఫ్లో మాత్రం కనిపించడం లేదు. చూద్దాం దీనికి tslprb ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. మరొక ప్రశ్న చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే చాలా పకడ్బందీగా ప్రామాణికమైనటువంటి పుస్తకాలను పర్టికులర్గా తెలుగు అకాడమీకి సంబంధించి అదేవిధంగా ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి పుస్తకాలను వాడుతున్నట్టుగా ఆబ్జెక్షన్లు చేస్తున్నట్టుగా మనకైతే స్పష్టమైనటువంటి సమాచారం ఆధారంగానే ఆబ్జెక్షన్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక భారత ప్రభుత్వం మంత్రివర్గం నియంత్రించేది అన్నప్పుడు లోక్సభ మాత్రమే ఇవ్వడం అనేది తప్పు. ఎందుకంటే పార్లమెంట్ యొక్క ప్రధాన రెండు విధుల్లో పరిశీలిస్తున్నప్పుడు ఒకటి పర్టికులర్గా శాసనాలు రూపొందించడం, రెండోది కార్యనిర్వాహక వర్గాన్ని అదుపు చేయడం. కార్యనిర్వాహక వర్గాన్ని అదుపు చేయడం అంటే మంత్రిమండలిని అదుపు చేయడమే కాబట్టి సో ఇంకా పైవేవి కాదైనా ఆన్సర్ కావడానికి ఛాన్సెస్ ఉంది. అదేవిధంగా రాజ్యసభ, లోక్సభ అయినా ఆన్సర్ కావడానికి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక మరొక ప్రశ్న కనిపిస్తుంది. దీనికి పర్టికులర్గా ప్రోటీన్ యొక్క జతని అమర్చండి అని మనకు ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్లో అడిగినట్టుగా అర్థమవుతుంది. ఖనిజం, ప్రోటీన్, అదేవిధంగా విటమిన్ అని అడిగినప్పుడు ప్రోటీన్ జియా మెయిజ్లో కామన్ మెయిజ్లో ముప్పై రెండు శాతం ఉన్నట్టుగా, వీటిలో గోధుమలో ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఉన్నట్టుగా ఈ ప్రశ్నకు రిఫరెన్స్ చూపించడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ ప్రశ్నకు సంబంధించి నేషనల్ ఏదైతే ఇంటర్నేషనల్ జర్నల్ ఉందో అప్లైడ్ బయాలజీ ఆఫ్ ఫార్మాస్యూటికల్ను ప్రామాణికమైనటువంటి ఎవిడెన్స్గా అభ్యర్థులు టీఎస్ఎల్ పిఆర్బికి పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఇక మరొక ప్రశ్న కనిపిస్తుంది. క్రింది వారిలో ఎవరు నీతి సారను సంస్కృతంలో రచించారన్నప్పుడు సంస్కృతంలో నీతిసార అనేది ఈ నీతి అనే పదంతో కూడినటువంటి చాలా గ్రంథాలు చరిత్రలో కనిపించడం జరుగుతుంది. భారతదేశ చరిత్రలో మొదటి నీతిసారగా శుక్రాకు సంబంధించినటువంటి నీతిసార, అది మౌర్యుల పరిపాలన గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా కామాందకీయ నీతిసార కౌటిల్యుని యొక్క శిష్యుడు ఈయన ఈయన కామాందకీయ నీతిసారని సంస్కృతంలో రాసినటువంటి సందర్భం కనిపిస్తుంది. తర్వాత విజయనగర సామ్రాజ్యంలో సకల నీతి సమ్మతం అనేది కూడా నీతి అనే పదంతో కూడినటువంటి ఒక గ్రంథం కనిపిస్తుంది. అది కూడా విజయనగర సామ్రాజ్య పరిపాలనా కేంద్రాలకు సంబంధించి. ఇక అంతేకాకుండా కాకతీయుల కాలంలో కాకతీయ పరిపాలనకు సంబంధించి నీతి సారం కూడా రుద్రదేవుడు రచించినట్టు మనకు అర్థమవుతుంది. సో మొత్తానికి అభ్యర్థులైతే చాలా ప్రామాణికమైనటువంటి పుస్తకాలనే ఎవిడెన్స్లుగా ఇవ్వడం జరిగింది. ఇంకా వీటికి కొంత మీరు పేజీ నెంబర్లు కూడా ఇచ్చుంటే బాగుండేదేమో. సో మొత్తానికైతే టీఎస్ఎల్పిఆర్బి అంతిమ నిర్ణయం ఏం తీసుకుంటుందో, మీకు ఎలా మార్క్స్ కలిపే అవకాశం ఉందో ఈ వీడియో చూసిన తర్వాత, ఇవే కాకుండా అనేక ప్రామాణికమైన అనేక ప్రైవేటు ఆథర్స్కు సంబంధించి కూడా వీళ్ళు ప్రామాణికంగా తీసుకోవాలని టీఎస్ఎల్పిఆర్బి ఆబ్జెక్షన్స్లో ఇస్తున్నట్టయితే ఒక సమాచారం ఉంది. బట్ మా ఐడియాలజీలో DO OR DIE CHANNEL విషయానికి వచ్చేసరికి ప్రామాణికత అనేది ప్రభుత్వ సంస్థలు కానీ ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి పుస్తకాలు కానీ తీసుకుంటుంది కాబట్టి ఈ ప్రశ్నలకైతే మార్కులు కలవచ్చు అనేది మా యొక్క సో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎన్ని మార్క్స్ కలవడానికి అవకాశం ఉన్నట్టుగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుందో. సో మొత్తానికైతే ఇది సమాచారం. మీ యొక్క కామెంట్ని కూడా కింద తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇంకా DO OR DIE CHANNEL subscribe చేసుకునే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.